హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vinayak village Vihari. ఈ వీడియోలో ఎంతో ప్రాముఖ్యత చెందిన హైదరాబాద్లోని Golconda Kota యొక్క పూర్తి వివరాలు మరియు ప్రదేశాలు చూపించబోతున్నాను. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం ముందుగా చూసుకున్నట్టయితే ఇక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనం టికెట్ తీసుకొని అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. ఒక పర్సన్కి ఇరవై ఐదు రూపాయలు అయితే ఉంటుంది. ఫారినర్కి మూడు వందల రూపాయలు అయితే ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి అయితే వెళ్ళవచ్చు. ఇదే కోట లోపలికి వెళ్ళే దారి. మనం పక్కన చూసుకున్నట్టయితే కనుక చాలా ఎత్తులో ఉన్న గోడలు అయితే కనిపిస్తూ ఉంటాయి. పూర్వం రాజులు కోటపైకి దండెత్తి వచ్చి ధ్వంసం చేయకుండా చాలా ఎత్తులో అయితే గోడలు అయితే కట్టడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇదే ప్రధాన ద్వారము. ఇక్కడ గమనించినట్టయితే చాలా ఇరుకు ప్రదేశం అయితే ఉంటుంది. ద్వారం దగ్గర ఇనుప చువ్వలతో కూడుకున్న పెద్ద డోర్స్ అయితే ఉంటాయి. ఇలా ఇరుకుగా కట్టడానికి కారణం పూర్వం రాజులు కోట లోపలికి వెళ్ళడానికి వీలు లేకుండా ఏనుగుల సహాయంతో తలుపులు ధ్వంసం చేయకుండా, శత్రులు పెద్ద మొద్దులతో గుద్ది ధ్వంసం చేయకుండా, ఎక్కువ ఫోర్సు రాకుండా చాలా తెలివితో నిర్మించారు. మనం చూసుకున్నట్టయితే ఆ డోర్స్ నుంచి చాలా తక్కువ ప్రదేశం అయితే ఉంటుంది. ఒకవేళ ధ్వంసం చేసినా కానీ పైన హోల్స్ అయితే కనబడుతున్నాయి కదా, ఆ హోల్స్ నుంచి మరిగించే నూనెను పోసి శత్రువులను చెల్లా చెదరయ్యే విధంగా చూసేవారన్నమాట. ఇలా ప్రధాన ద్వారం దగ్గర రెండు తలుపులకు ఇనుప చువ్వలతో కూడుకున్న నిర్మాణం అయితే ఉంటుంది. ఏనుగుల తొండాలకు గుచ్చుకునే విధంగా తలుపులకు ఇనుప చువ్వలు బిగించారు. వాటి తొండాలకు గాయాలు ఏర్పడి ఎక్కువగా ధ్వంసం చేయకుండా వెను తిరిగేవట ఏనుగులు.
ఫ్రెండ్స్, ఈ రోజుల్లో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే ఫోన్స్ వాడుతున్నాము. కానీ ఆ రోజుల్లో రాజుగారికి శత్రువులు వచ్చినా, ఎవరైనా రాజుగారిని కలవడానికి వచ్చినా కానీ చప్పట్లతో సమాచారం అందించేవారు. వారైతే అలర్ట్ అయ్యేవారు అనమాట. ఆ సమయంలో మనం పైన కనబడుతున్న డిజైన్ నుంచి ఆ సమాచారం అనేది పైన ఉన్న రాజదర్బార్కి వినబడేదట. చాలా అద్భుతమైన టెక్నాలజీ ఆ రోజుల్లో వాడారు. ఇక్కడే ప్రక్కన రాజకుటుంబీకులు ఎవరైనా మరణిస్తే దాన సంస్కారాల యొక్క కార్యక్రమాలు జరిపే విధంగా ఇక్కడ శవాల స్నానాల గదులు అయితే ఏర్పాటు చేసుకున్నారు ఆ రోజుల్లో. మనం లోపలికి వెళ్ళనీకైతే అనుమతి లేదు. పైనుంచి మట్టి పైపులతో వేడి నీరు, చల్లనీరు వచ్చే విధంగా చాలా అద్భుతమైన నిర్మాణం అయితే చేపట్టారు. మనకి ఎంట్రన్స్లోనే ఇది కనబడుతూ ఉంటుంది. ఈ శవాల స్నానాల యొక్క వివరాలు ఈ బోర్డులో మనం చదువుకోవచ్చు, పూర్తి వివరాలు ఉంటాయి. ఒకవేళ కోట యొక్క పెద్ద తలుపులు బద్దలు కొట్టి లోపలికి వస్తే శత్రువులను ఎదుర్కొనే విధంగా ఫిరంగిని అయితే ఇక్కడ అమర్చడం అయితే జరిగింది. మనం చూడవచ్చు, ప్రధాన ద్వారం దగ్గర ఎదురుగా ఉంటుంది ఈ ఫిరంగి. పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నాటిదని చెబుతూ ఉంటారు. క్లియర్గా స్ట్రేట్గా చూసుకున్నట్టయితే ప్రధాన ద్వారానికి కనిపిస్తూ ఉంటుంది ఈ ఫిరంగి. ఫ్రెండ్స్, మనం ఫిరంగి నుండి రైట్ సైడ్కి వెళ్తే ఇక్కడ రెండు వందల నలభై కేజీల ఇనుప దిమ్మ అయితే కనబడుతూ ఉంటుంది. ఈ రోజుల్లో ప్రస్తుతం ఉద్యోగం రావాలంటే మన స్టడీ ప్రకారం ఇంటర్వ్యూ చేసి ఉద్యోగం అయితే ఇస్తున్నారు కదా. పూర్వం అలా కాదనమాట. గోల్కొండ కోటలో ఉద్యోగం సంపాదించాలంటే, భటుల ఉద్యోగం కానీ సేనాధిపతి ఉద్యోగం కానీ సంపాదించాలంటే ఈ దిమ్మెనైతే ఎత్తిన వారికి ఉద్యోగం అయితే ఇచ్చేవారట. ఫ్రెండ్స్, మనం ఆయుధాల భవనానికి వెళ్ళే ముందు ఒక లోతైన నిర్మాణం కనబడుతూ ఉంటుంది. ఈ నిర్మాణం వచ్చేసి దీంట్లో నూనెను మరిగించేవారట. శత్రువులపై చల్లడానికి ప్రధాన ద్వారం హోల్స్ నుండి చల్లితే శత్రువులు చెల్లా చెదరయ్యేవారట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే మనకు అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద భవనము. దాంట్లో నూట యాభై గదులైతే ఉంటాయట. ఈ భవనాన్ని ఆయుధ కర్మాగారం అంటే ఆయుధాలు భద్రపరిచే భవనం అంటారట. పూర్వం వాడిన ఆయుధాలు, ఫిరంగులు, కత్తులు, రకరకాల ఆయుధాలు దీంట్లో కనబడతాయి. మనం ఈ గోల్కొండ కోట వస్తే మనం ఇప్పటికీ చూడవచ్చు. మనం కిటికీ నుంచి అయితే లోపలికి చూడవచ్చు. సపరేట్గా అయితే ఈ ఆయుధాల భవనానికి మనకు అలవ్ లేదు. మనం బయట నుంచే చూస్తే కనబడతా ఉంటాయి. రకరకాలుగా ఫిరంగులు, కత్తులు అన్నీ మనం గమనించవచ్చు ఈ రూమ్లో. ఫ్రెండ్స్, ఈ కోటలో ఇదే అక్కన్న మాదన్నల యొక్క కార్యాలయము. వీరు తానిష దగ్గర మంత్రులుగా పనిచేసినప్పుడు తానిష అక్కన్న మాదన్నలకు స్పెషల్గా ఇక్కడే స్థావరం ఏర్పాటు చేశారట. వారు ఇక్కడ నుండే కోట యొక్క లెక్కలు కావచ్చు, కోట యొక్క ఆదాయం చూసుకునేవారట. ఫ్రెండ్స్, పైన కనిపిస్తుందిగా హోల్స్ లాగా, ఒక రాయికి హోల్స్ చేసినట్టుగా దాంట్లోనే బిగించినట్టుగా కనిపిస్తుంది కదా. ఆ హోల్స్ నుంచి ఒక తాడులాగా తీసుకువచ్చి పరదాలను కట్టేవారట. అప్పుడు రూమ్స్ లాగా లేవు కాబట్టి ఆ పరదాలను రూమ్స్ లాగా వాడుకున్నారట. ఇక్కడే వారు అక్కన్న మాదన్నలు పుస్తకాలు పెట్టుకొని లెక్కలైతే చేసేవారట.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న నిర్మాణము భటులు ఇక్కడ నుండే రాజుగారిని కలవడానికి ఎవరైనా వస్తే వారిని చెక్ చేసి వారితో తీసుకొచ్చిన సామాగ్రిని ఇక్కడే పెట్టేవారట. కోటలో పనిచేసే భటులు ఇక్కడే విశ్రాంతి తీసుకునేవారట. వారి స్థావరం కూడా ఇక్కడే ఉండేదట. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న నిర్మాణం వచ్చేసి తారామతి మహల్ అంటారు. ఇక్కడ ఒక మసీదు కూడా కనబడుతుంది. ఈ కోటలో నివసించే మహిళలు కొందరు నమాజ్ చేసుకోవడానికి నిర్మించారట. ఈ మసీదుని హిందువులు నిర్మించినట్టుగా చెప్తారు. ఎందుకంటే హిందువులు వేసిన ఆర్కిటెక్చరు మరియు డిజైన్ అయితే కనిపిస్తూ ఉంటుంది మనం క్లుప్తంగా గమనించినట్టయితే. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చూస్తున్నది ఈ ప్రదేశం అంతా నర్తనశాల, అంటే నాట్యం చేసే ప్రదేశము. పూర్వం సినిమాలు ఇవన్నీ టెక్నాలజీ లేదు కాబట్టి చాలా వరకు సంగీత వాద్యాలతో కొందరు నాట్యాలు చేసేవారట. రాజులు కానీ రాణులు కానీ ప్రక్కన కూర్చొని చూసేవారట. ఈ ప్రదేశం అంతా గోడలకు డైమండ్స్ లాంతర్లు పెట్టి బాగా వెలుతురు వచ్చేటట్టుగా చేసేవారట. చీకట్లో కూడా మంచి వెలుతురు వచ్చేదట. ఇక్కడ తెలుగు సినిమాలు కూడా చాలా షూటింగ్ అయితే జరిగాయి. ఇదే ప్రదేశంలో మంచి ఫైట్ సీన్స్ కూడా చేశారనమాట. ఫ్రెండ్స్, ఈ నిర్మాణాన్ని రాణుల యొక్క అలంకరణ గదులు అంటారు. మనకు దీంట్లో చిన్న చిన్న షెల్ఫ్లాగా కనబడుతున్నాయి కదా, రాణుల యొక్క మేకప్ సామాగ్రి పెట్టుకునేవారట. గాజులు కానీ వస్త్రాలు కానీ దీంట్లో భద్రపరుచుకునేవారట. ఈ కుండీలోనే నీటిని నిల్వ చేసుకొని ఈ కుండీలో ముఖం కడుక్కొని చాలా వరకు అయితే ఇక్కడ మేకప్ మరియు అలంకరణ చేసుకునేవారట. దీనినే అలంకరణ గదులు అంటారు. అక్కడ నుండి రాణుల యొక్క అలంకరణ గదుల నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకు ఫిరంగులు అయితే కనబడుతూ ఉంటాయి. ఈ ఫిరంగులు కొన్ని పంచలోహాలతో తయారు చేశారు. ఇటువంటి అరుదైన ఫిరంగులు మనకు Golkonda కోటలోనే కనిపిస్తూ ఉంటాయి. పంచలోహాలతో అంటే బంగారంతో తయారు చేసిన ఫిరంగులు కాబట్టి కొందరు దుండగులు దీంట్లో బంగారం ఉంటుందని ఉద్దేశంతో కొన్ని ఫిరంగులను అయితే కట్ చేసినారు. మనం ఇక్కడికి వస్తే గమనించవచ్చు. ఫ్రెండ్స్, ఈ కోటలో శిథిలావస్థకు చేరుకున్న ప్రదేశాలు చాలా కనపడతాయి. కానీ ఈ నిర్మాణాలు వాటంతట అవి కూలిపోలేదట. ఔరంగజేబు ఈ కోటను ఆక్రమించుకున్న తర్వాత తన దగ్గర ఉన్న వంద ఫిరంగులతో ఈ కోటను చాలా వరకు ధ్వంసం చేశాడు. అందుకే అక్కడక్కడ శిథిలావస్థకు చేరుకున్న ప్రదేశాలు అయితే మనకు కనిపిస్తూ ఉంటాయి. అక్కడి నుంచి కొంచెం ముందుకు పైనకు వస్తే ముఖ్యంగా ఈ కోటలో చూడవలసింది శ్రీరామదాసు బందీఖానా. తానిషా పరిపాలనలో ఆయనకు పన్నెండు సంవత్సరాలు జైలు శిక్ష విధించారు. అక్కన్న మాదన్నల యొక్క మేనల్లుడైన కంచర్ల గోపన్న భద్రాచల రాముడి యొక్క ఆలయాన్ని కట్టించినందున శ్రీరామదాసుగా పేరు వచ్చింది. కంచర్ల గోపన్న తానిషా ప్రభుత్వంలో తహసీల్దార్గా పనిచేసేవాడు. అక్కన్న మాదన్నలు మేనమామలు కాబట్టి వారి రికమెండ్తో ఇక్కడ తహసీల్దార్గా ఉద్యోగం సంపాదించాడు. ఆ సమయంలో ఆయనకు పోకల దమ్మక్క అనే భక్తురాలు కోరిక మేరకు భద్రాచల రాముడి యొక్క ఆలయాన్ని నిర్మించారు. అయితే ప్రజల సొమ్ము శిస్తుతో ఆయన ఆలయాన్ని నిర్మించాడని ఇక్కడే తానిషా గోల్కొండ కోటలో పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష విధించారు. మనం ఇక్కడ చూడవచ్చు, గోల్కొండ కోటలో ఇదే శ్రీరామదాసును బంధించిన జైలు. ఆయన పన్నెండు సంవత్సరాల జైలు శిక్ష సమయంలో ఎన్నో కీర్తనలు, పాటలు రచించారు. మరియు జైలు గోడలపైన సీతారాముల యొక్క, ఆంజనేయుల యొక్క విగ్రహాలు అనేది తన స్వయంగా తన చేతులతో నిర్మించిన విగ్రహాలు అనేది మనకు కనిపిస్తూ ఉంటాయి. చాలా అద్భుతంగా. ఈ జైల్లోనే నాగార్జున గారి శ్రీరామదాసు మూవీ షూటింగ్ చేయడం జరిగింది. తానిష పరిపాలనలో రామదాసు జైలు సమయంలో తానిష కలలోకి శ్రీరాముల వారు కనిపించి రామదాసు ఆలయానికి వాడిన వరహాలు ఇచ్చారట. ఆయన తెల్లవారుజామున తానిష లేసేసరికి వరహాలు అక్కడ ఉన్నాయట. అప్పుడు తన తప్పును క్షమించమని శ్రీరాముణ్ణి విడుదల చేశాడట. ఆయన జైలులో గడిపిన ఏకాంత సమయంలో రాముడిని స్మరించుకుంటూ జైలు గోడలపైన సీతారాముల వారి విగ్రహాలు, ఆంజనేయుడి వారి విగ్రహాలు, రకరకాల విగ్రహాలు, దేవతా రూపాలు ఆయన తన స్వయంగా తన చేతులతో చెక్కడం అయితే జరిగింది. శ్రీరామదాసు బందిఖానా నుండి కొంచెం ముందుకు పైనకు వస్తే మనకు ఇంకా రెండు మూడు బందిఖానాలు, ఖైదీలకు శిక్షలు వేసే జైలు కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ. కోట పైన మూడు మెట్ల బావులను అయితే చూడవచ్చు గోల్కొండ కోటలో. ఆ రోజుల్లో రాజులకు ప్రజలకు ఎటువంటి నీరు కొదవ లేకుండా చాలా అద్భుతంగా మూడు మెట్ల బావులను అయితే నిర్మించారు ఈ కోట పై భాగాన.
Golkonda కోటని కుతుబ్ షాహీలు నవాబులు పరిపాలించారు కాబట్టి వారి నిర్మాణ శైలి మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే మనకు ఎల్లమ్మ అమ్మవారి ఆలయం అయితే వస్తుంది. పూర్వము ఈ కోటను గొల్లకొండ అని పిలిచేవారట. ఆ తర్వాత కాలాంతరం చెంది గోల్కొండగా మారిందట. పూర్వం పదకొండు వందల నలభై మూడులో మానుగల్లనే రాళ్ళగుట్ట పైన ఒక గొర్రెల కాపరి ఎల్లమ్మ అమ్మవారి విగ్రహాన్ని దర్శించుకున్నాడట. ఆ తరుణంలో ఆ ప్రాంతాన్ని పరిపాలించే కాకతీయ రాజులకు ఈ విషయం చేరవేయగా వెంటనే ఆ పవిత్ర స్థలంలో కాకతీయ రాజులు ఓ మట్టి కట్టకము ఆలయాన్ని అయితే నిర్మించారు. అలాగా ప్రసిద్ధి చెందింది ఈ Golkonda. ఫ్రెండ్స్, మనం ఎల్లమ్మ స్వయంభూగా వెలిసిన ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. పూర్వం ఒక గొర్రెల కాపరికి కనిపించి అదృశ్యమై ఇక్కడే స్వయంభూగా వెలిసిందట అమ్మవారు. కాపరికి విగ్రహ రూపంతో కనిపించిన తర్వాత కాకతీయ రాజులు ఒక మట్టి నిర్మాణాన్ని అయితే చేపట్టారు. తానిష ప్రభుత్వంలో అక్కన్న మాదన్నలను మంత్రులుగా పనిచేసినప్పుడు Golkonda కోటలో ఎల్లమ్మ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ ప్రతి ఏటా ఆషాఢ మాసంలో బోనాల జాతర జరుగుతుంది. తెలంగాణలో మొదట ఇక్కడ బోనాలు జరిపిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా బోనాలు జరుగుతూ ఉంటాయి. మనం స్వయంభూగా వెలిసిన అమ్మవారిని ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఎల్లమ్మ తల్లి దర్శనం తర్వాత ఇక్కడే పక్కనే ఉన్న మహంకాళి అమ్మవారిని కూడా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. Golkonda కోట పైన ఈ రెండు దేవాలయాలను తానిష ప్రభుత్వంలో ముస్లింలు ఎక్కువగా ఆలయాలను ధ్వంసం చేసేవారు. మరి ఈ ఆలయాలను ఏమీ చేయలేదట అప్పట్లో. ఫ్రెండ్స్, Golkonda కోటలో చివరి నిర్మాణానికి అయితే వచ్చాము. దీనినే బారాదారి అంటారు. ఈ కోటకు చివరి నిర్మాణం ఇది. మూడు అంతస్తులతో ఉంటుంది. రాజుగారి సభా మందిరం అని పిలుస్తారు. ఇక్కడ నుండి సొరంగ మార్గం అయితే ఉంది. ప్రస్తుతం ఇది మూసివేశారని తెలుస్తుంది. ఆ రోజుల్లో పూర్వము సామాన్య మానవుడు ఈ బారదారిని చూడాలంటే కొన్ని ఏండ్లు పట్టేదట. ఎవరైనా రాజును కలవనికి వస్తే, మంత్రులు కానీ ఎవరైనా ఇంపార్టెంట్ వ్యక్తులు వస్తే వారిని చెకప్ చేసి చాలా పర్మిషన్లు తీసుకొని చాలా జాగ్రత్తతో ఇక్కడికి తీసుకొచ్చేవారట. కానీ మనం ఇప్పుడు చాలా ఈజీగా అయితే చూడగలుగుతున్నాము ఈ బారాదారి భవనాన్ని. ఫ్రెండ్స్, పైనకి వెళ్ళడానికి మనకు మెట్లు అయితే ఉంటాయి. ఒక్కరు పోయే విధంగా అయితే ఉంటాయి. మనం పైనకైతే వచ్చాము. చాలా అద్భుతంగా అయితే ఉంది ఈ బారాదారి భవనం. ఇదే చివరి నిర్మాణం. ఇక్కడే రాజుగారు సమావేశమయ్యేవారట. ఇక్కడ నుంచి శత్రువులను గమనించేవారట. మనం కింద నుంచి మెయిన్ ద్వారం నుంచి చూస్తే ఈ నిర్మాణం అయితే కనబడుతుంది. చాలా అద్భుతంగా ఆ రోజుల్లో ఎటువంటి కాలమైనా కానీ కూల్గా ఉండేదట ఈ బారాదారి భవనము. మనం లోపల చూసుకున్నట్టయితే కనుక చెక్కలతో చాలా అద్భుతంగా డంగు సున్నంతో నిర్మించడం అయితే జరిగింది. బారాదారి చివరి నిర్మాణం నుంచి మనం కిందికి చూస్తే గోల్కొండ యొక్క ప్రదేశాలు చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి. ఇది గోల్కొండ కోట యొక్క పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.